ప్రియమైన సోదరులారా, ఈరోజు ఏప్రిల్ 20వ తారీఖు సువిశేష పఠనం మీద మనం ధ్యానించుకోబోతున్నాం. ఆ సువిశేష పఠనాన్ని యోహాను సువార్తీకుడు రాసిన క్రీస్తు శుభవార్తలోని 6వ అధ్యాయం 60వ వచనం నుంచి 69వ వచనం వరకు మనం పరిశీలిద్దాం, ధ్యానించుకుందాం. మనం ఒక విషయాన్ని గమనిస్తే, యేసు ప్రభువు మరణించి పునరుత్థానుడైన తర్వాత అనేక మార్లు శిష్యులకు దర్శనమిచ్చారు అనేది మనం ఇంతకుముందు చాలాసార్లు తెలుసుకున్నాం. మరి ఆ దర్శనాలను మనం సార్థకం చేసుకోవాలి అంటే మనకేం కావాలి, మనం ఏం చేయాలి అనే అంశాలను పునీత యోహాను సువార్తీకుడు చక్కగా మన ముందు ఉంచారు. నిన్నటి రోజున ఆ నిత్య జీవాన్ని ఇచ్చే శరీరము, రక్తము వాటిని భుజించి పానం చేయాలని మనకు తెలియజేశారు. మరి దాంతో పాటు మనకు ఇంకా కావాల్సింది ఇంకొకటి కూడా ఏమి ఉంది అంటే జీవవాక్కు. ఆ ప్రభు యొక్క సువార్తను మనం నమ్మాలి. ఆ జీవవాక్కే మనకు నిజమైన సువార్తను అందించడమే కాకుండా నిత్య జీవాన్ని, శక్తిని కూడా మనకు అందిస్తుంది. క్రైస్తవులంగా మనం మనగలుగుతున్నాము అంటే ఆ వాక్యే మనల్ని నడిపిస్తుంది. మరి ఈ వాక్కు చివరిలో అంతిమంగా తీర్పును కూడా విధిస్తుంది అనే అంశాన్ని క్రీస్తు ప్రభు మనకు తెలియజేశారు. కాబట్టి ఈరోజు మనం ఏమిటి ఈ వాక్కు అన్న అంశాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. పునీత యోహాను సువార్తీకుడు ఆ వాక్కు ఆదిలో దేవుని యొద్ద ఉండెను అని మొదటి అధ్యాయం మొదటి వచనంలో తెలియజేస్తాడు. ఈ ప్రపంచానికి పునాదిలాగా, ఒక జీవంలాగా, ఒక శ్వాసలాగా ఏమిటి దానికి పునాది, మూలము అని మనం ప్రశ్నిస్తే అదే దేవుని వాక్కు. ఆ దేవుని వాక్కే సృష్టినంతా ఏలుతుంది, నడిపిస్తుంది, తీర్పు విధిస్తుంది చివరికి.
దేవుని వాక్కు క్రీస్తు ద్వారా మనకు అందించబడిన ఆ జీవవాక్కు చివరికి మనకేం ప్రసాదిస్తుంది అంటే తీర్పు. ఏమిటి, దేని గురించి తీర్పు? నువ్వు చేసిన మంచి పనుల గురించి, నువ్వు చేసిన చెడు పనుల గురించి కూడా. అందుకని మత్తయి సువార్తలో 25వ అధ్యాయం 31 నుంచి 46 వరకు కడరా తీర్పు అనే ఒక మంచి పట్టణాన్ని చదువుతాం. అయితే ఇక్కడ క్రీస్తు ప్రభు ఈ వాక్కు అనే దానిని ఒక సువార్త విధంగా మనకు అందించారు. మరి ఈ సువార్తలో ఉండవలసిన భాగాలేమిటి? మొట్టమొదటిగా దేవుని యొక్క ఉనికిని తెలిపేది ఆ వాక్కు. దేవుని ఉనికి అంటే అసలు దేవుడే ఉన్నాడు. ఆ దేవుడే లేకపోతే మనం సజీవులంగా ఉండలేం. కాబట్టి ప్రతిదానికి మూలం ఆ దేవుని యొక్క ఉనికి, దేవుని స్వభావం, దేవుడు మన మధ్యలో ఉన్నారు అన్న ఒక సత్యం. అందుకే తన కుమారుని మన మధ్యలోకి పంపించి ఆయనకి ఒక పేరును కూడా ఇచ్చారు. యేసు క్రీస్తు అనే పేర్లు ఉన్నప్పటికీ దేవదూత యోసేపుకి కలలో కనిపించి నిద్రలో, మరియమ్మ మనకు ఒక కుమారుని ప్రసాదించబోతూ ఉంది, ఆ కుమారునికి ఇమ్మానువేలు అని పేరు పెడతావు. ఏమిటి ఆ ఇమ్మానువేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు. ఆ మనతో ఉన్నాడు అనే దాన్ని ఈరోజు మన పట్టణంలో ఎలా ఉన్నాడు అంటే ఒక వాక్కు ద్వారా, సువార్త ద్వారా మన మధ్యలో ఉన్నారు అని తెలియజేయటం గొప్ప పరమసత్యం ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దేవుని వాక్కు అంటే అది వాస్తవీకరణ చెందింది, వాస్తవ రూపాన్ని రూపొందించుకుంది. అందుకనే సువార్త పఠనాలను, బైబిల్ని మనం చదవాలి. ఒక్క యేసుక్రీస్తు ద్వారానే కాదు, మొదటి నుండి ప్రభువు తన వాక్కును అనేక పితరుల ద్వారా, ప్రవక్తల ద్వారా, నాయకుల ద్వారా మనకు అందిస్తూనే ఉన్నారు. చివరికి బప్తిస్త యోహాను ద్వారా కూడా మనకు అందించారు. ఇక వాటన్నిటికీ పరాకాష్ఠగా క్రీస్తు ప్రభువు తన సువార్తను మనకు అందించారు. లూకా సువార్తీకుడు మనకు అందజేసినట్టుగా 4వ అధ్యాయం 18 నుంచి 19 వచనంలో, దీనినే మనం యెషయా గ్రంథంలో 61వ అధ్యాయం 1 నుండి 2 వచనాల్లో చూస్తాం. ఏమిటి ఆ సువార్త? పేదలకు బోధించటం, గ్రుడ్డి వారికి చూపును అందించటం, చెవిటి వారికి వినికిడిని అందించటం, చెరసాలలో ఉన్న వాళ్ళని దర్శించటం, వస్త్రహీనులుగా ఉన్న వాళ్ళకి వస్త్రాలు కప్పటం, వీటన్నిటి ద్వారా ఎవరెవరైతే దేవుని యొక్క వాక్కును ఆలకించి ఆ ఆర్తనాదంతో దేవునికి మొరపెట్టుకుంటే ఆ మొరను దేవుడు ఆలకించి ఈ సువార్త ద్వారా వాళ్ళకి మేలుని చేస్తారు. అందుకే కదా మరియ తల్లి కూడా గొప్ప గీతం పాడింది. ధనవంతులను నేలకు పడవేశావు, దీనులను లేవనెత్తావు, అదేనయ్యా నీ లీల అని మరియమ్మ పాడిన పాట మనకు తెలుసు. లూకా సువార్తలో 1వ అధ్యాయం 46 నుంచి 56 వరకు మరియమ్మ స్తుతిగీతాన్ని ఒకసారి మనం చదివితే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ వాక్కు అనేది ఏ రూపంలో మనకు అందియబడుతూ ఉంది, మన వరకు అది చేరగలుగుతుంది అంటే ఇదిగో ఈ విధంగా ఎప్పుడైతే మనం అభాగ్యులను, అనాథులను, ఆర్తనాదాలను చేసేవారిని ఆదరిస్తే మనం నిజంగా దేవుని వాక్కును, సత్యాన్ని, ఆ సువార్తను నమ్మిన వాళ్ళం అవుతాం, ఇతరులతో పంచుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ వాక్కు అనేది ఎంత గొప్పదో మనం గ్రహించాలి. అయితే ఈ దేవుని వాక్కు అది ఒక దైవానుగ్రహం. గాబ్రియేలు దూత మరియమ్మ దగ్గరకు వచ్చి అనుగ్రహ పరిపూర్ణురాలా అని సంబోధించాడు. ఆ సంబోధనే ఒక మంచి మూలంగా ఉంటుంది మనకు. దేవుడు మనందరిని ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా సంబోధిస్తున్నారు మన పేరును పెట్టి. కాబట్టి చూడండి, సువార్త వాక్కు అటు అంశాన్ని, విషయాన్ని తెలియజేస్తుంది. రెండవది, ఏ విధంగా మనం దాని ప్రకారం జీవించాలో తెలియజేస్తూ, ఇక మూడవది, ఆ వాక్కు రేపు మనకు తీర్పునివ్వటానికి వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉన్నామా లేదా అని తెలియజేస్తుంది. అక్కడే తీర్పు విధిస్తుంది. కాబట్టి ఈ సువార్త అనేది మనకు ప్రతినిత్యము జీవాన్ని ఇస్తూ ఉంది. మనం ఏదో అన్నం తిని జీవిస్తున్నాము అనుకుంటే ఆ ఆత్మ శక్తిని మనకు లేకపోతే మన నిత్య జీవాన్ని జీవించలేము. కాబట్టి ప్రతినిత్యం మనకు నూతన జీవాన్ని దేవుడు మనకు ప్రభు ద్వారా అందిస్తున్నారు అంటే ప్రియమైన సోదరులారా, అదే నిజమైన వాక్కు. ఆ వాక్కు దేవుని దగ్గర నుంచి వచ్చిందని తెలుసుకున్నాం మనం. మనలో నిలకడగా స్థిరంగా ఉండిపోయిందని కూడా తెలుసుకున్నాం. నేను మీకు జీవజలాన్ని ఇస్తాను, ఆ సమరయ స్త్రీతోటి మాట్లాడిన విషయం మనం చూస్తాం. కాబట్టి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ప్రియమైన సహోదరులారా. మన సువార్తలను కనుక బాగా చదివి పఠించి పరిశీలించినట్టయితే ఇవన్నీ మనకు బోధపడతాయి. కాబట్టి ఆ దేవుని వాక్కు మనను పరిశుభ్రపరచాలని, శక్తివంతులను చేయాలని, మనలో నిజమైన ఆ ప్రాణం అనేది, ఆ జీవం అనేది నింపాలని, నిలపాలని, మనకు శక్తినివ్వాలని, ప్రోత్సహించాలని, ఆ ప్రోద్బలంతో మనం ప్రేరణాత్మకంగా ఆత్మశక్తితో జీవించాలని మనను ప్రత్యేక విధంగా ప్రార్థించుకుందాం. ఆమేన్.